హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికీ good evening. Welcome to Srikanth Shailaja family vlog. పేరైతే మార్చేసినాం కదా. ఈ రోజు వచ్చేసి అయితే నేను నా ఓన్ గా అయితే సెల్ఫీ స్టిక్ తో అయితే స్టార్ట్ చేసినాను వీడియో. ఇన్ని రోజులు మా వాళ్ళు, మా సారు, మా పిల్లలు తీసుకుంటా స్టాండ్ పెట్టుకుంటా చేస్తా కదా. ఈ రోజు స్టార్టింగ్ అయితే నేను ఓన్ గా అయితే చేసుకుంటున్నా, అందుకే కొంచెం కెమెరా అయితే కదులుతుంది. ఈ రోజు మన వీడియో వచ్చేసి ఏంటంటే మా మరదలైతే వచ్చేసింది మా ఇంటికి, అంటే మా వారి వాళ్ళ చెల్లెలు, మా కోడలు బర్త్డే ఉంది. ఇంకా ఇది అదే ఎట్లా అని చూస్తున్నా.
చూపి మరదని
ఆహా ఇట్లనా,
నువ్వు తిరిగితే కెమెరా తిరుగుతుంది. ఎట్లా అంటే
నేను ఎట్లా అదే అదే
నువ్వు తిరగాల, నువ్వు తిరిగితే కెమెరా తిరుగుతుంది. ఫస్ట్ టైం కదా నీకు అట్లా తీసుకున్నావు.
ఇగో ఫస్ట్ టైం కదా, మా మరదల్ని ఎట్లా చూపించాలి అనేది అయితే నాకు అర్థం కాలేదు. ఇక మా తమ్ముడు వచ్చి నువ్వు తిరగక్క అంటే ఇంకా సరే అని వచ్చి ఇక మా సార్ అయితే చూస్తుంది. మా సార్ అయితే నేర్పిమంటే
సో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. సో మేము చార్మినార్కి వచ్చినాం బట్టలు తీసుకోనికే. సో పక్కనే అక్క వాళ్ళ ఇల్లు ఉంది కాబట్టి సో అక్క వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాం. మా అక్కకు బ్లాగ్ దీనికి వస్తుంది, చేతి ఇట్లా ఊగుతుంది. ఫస్ట్ టైం అనుకుంటా వ్లాగింగ్ చేయడం.
నేను ఫస్ట్ time
సో అంటే ఎప్పుడు కెమెరామ్యాన్ ఉండేటోళ్ళు. సో ఈరోజు కెమెరామ్యాన్ ఇగో వెనక ఉన్నాడు కెమెరామ్యాన్, ఇగో ఇదనే కెమెరామ్యాన్.
కెమెరామ్యాన్, ఎడిటర్.
అయ్యో
నమస్తే.
ఇంక అందుకే మా తమ్ముడు అక్క నువ్వు ఓన్ గా నేర్చుకో అనేసి అయితే చూపిస్తున్నాడు. సరే అని ఇగో మా మరదల్ని అయితే చూపిస్తున్నా, ఎంత మంచి కనిపిస్తుందో లేదో పక్కకు జరుగు. ఇగో ఈమెనే మా మరదలు, నేనే కొంచెం జరుగుతున్నాను ఎందుకంటే నేను కూడా నేర్చుకోలేదు. హాయ్ చెప్పమ్మా.
హాయ్ ఫ్రెండ్స్, చెప్పిన ఫ్రెండ్స్, నేను షాపింగ్కి వెళ్తున్నాం అనేసి ఇప్పుడైతే మేమైతే చార్మినార్కి వెళ్తున్నాం.
బాలమణి ముచ్చట్లు, రైడర్ మల్లేష్, రైడర్ మల్లేష్ బ్లాగ్స్ అన్ని ఛానళ్ళ వాళ్ళు అనమాట. ఇగో మా కోడలు, నేనే తిరుగుతున్నా. హాయ్ చెప్పు గాయత్రి.
హాయ్.
మా పెద్ద కోడలిది అనమాట బర్త్డే. ఆమె గురించి అయితే చార్మినార్ షాపింగ్ వెళ్తున్నాం. అట్లనే షాపింగ్ వెళ్ళి అక్కడ అయితే బ్యాంగిల్స్ అయితే బాగుంటాయి. ఇక మీకు ఈ లైటింగ్ అయితే ఇంకా సూపర్ గా కనిపిస్తాయి. మీకు కూడా చిన్నగా అయితే బ్లాగ్ అయితే షేర్ చేస్తా. చాలా సార్లు వెళ్ళిన నేనైతే చార్మినార్కి, కాకపోతే ఏంటంటే అప్పుడు యూట్యూబ్ ఛానల్ లేదు కాబట్టి మీతో షేర్ చేయలేదు. ఇప్పుడు మా వాళ్ళతో కలిసి మీకైతే వ్లాగ్ అయితే స్టార్ట్ చేస్తున్నా. ఓకే ఫ్రెండ్స్, మరి చార్మినార్ దగ్గర అయితే కలుద్దాం. మరి ఏదైనా కెమెరా ఊగినట్టయితే అట్ల ఇట్లయితే చూసుకోండి, ఎందుకంటే
మాట్లాడా, నువ్వు మాట్లాడతలేవు. ఫ్రెండ్స్ ఎవరైనా మాట్లాడుతున్నారు, కెమెరా ఊగుతుంది. హైట్ కాబట్టి సో ఇట్లా పెట్టు. ఇప్పుడు మంచిగా అనిపిస్తుంది.
ఇట్లా కానీ చాలా
చేతులు వస్తాయి, ఇంత పైకి పెడితే చేతులు వస్తాయి.
వచ్చినా సరే నేర్చుకోవాలి, వచ్చినా సరే నేర్చుకోవాలి. మీరు కూడా నాకు యూట్యూబ్ లో సపోర్ట్ చేయాలి. నేను ఇందులో నడవాలి, నేర్చుకుంటున్నా.
మీకు ఇంకా ఏ టైప్ వీడియోస్ కావాలనేది మీరు కామెంట్ చేయండి, తప్పకుండా చేస్తుంది.
కామెంట్ చేయండి
ఓకేనా ఫ్రెండ్స్? ఓకే ఫ్రెండ్స్, ఇంకా మిగతా వీడియో అయితే మేము చార్మినార్లో కలుసుకుంటాం.
మీరు ఏ టైప్ చెప్తే ఆ టైప్ మేము చేస్తాం, చేయడానికి రెడీ.
అంతే.
భారీగా చార్మినార్.
ఓకే ఫ్రెండ్స్, అయితే ఇప్పుడు చార్మినార్ వద్దాం.
ఇప్పుడు ఎటు?
సో మిగతా వీడియో ఉంటే చాలా తీస్తుంది, బ్లాగ్ చూడండి.
ఓకే, ఇట్లా రియల్ మళ్ళీ ఒక్క వారం రోజులు నీ దగ్గర ఉంటే నేను మొత్తం నేర్చుకుంటా. మేమైతే చార్మినార్కి అయితే వచ్చేసినాం. మరి చార్మినార్లో అయితే ఇక డ్రెస్సెస్లు, బ్యాంగిల్స్ అన్ని చూడండి. చార్మినార్ దగ్గరికి అయితే వచ్చేసినాం. ఇప్పుడు చార్మినార్ అయితే చూసేద్దాం ఫస్ట్.
ఇగో ఈ పెట్టేది, ఇగో మీకు ఇది లుక్ అయితే ఏ కలర్ కి ఏ లుక్ అయితే నీకు లెవెండర్ కలర్.
ఫ్రెండ్స్, ఇక్కడ అయితే ఆడపిల్లలు ఉన్న వాళ్ళకైతే చార్మినార్ లో ఈ షాప్ లో వచ్చేసి అయితే చాలా బాగున్నాయి. ఇదిగోండి, ఎంత మంచి డిజైన్స్ ఉన్నాయి అంటే రేట్లు కూడా మనకు చాలా రీజనబుల్ లో ఉన్నాయి, చాలా తక్కువ ఉన్నాయి. ఇది మీటర్ వచ్చేసి అయితే 250 మీటర్ పడింది మాకు. బాగున్నాయి. నేను షాప్ అడ్రస్ అయితే లింక్ ఇస్తా చూడండి. ఎవరికైనా మనకు దగ్గర ఏరియాలో ఉన్న వాళ్ళైతే ఈ షాప్కి వచ్చేసేయండి. అన్ని మనకు చాలా అవైలబుల్ గా ఉన్నాయి.
950 भी देते हैं, जैसा कस्टमर है ना वैसा रेट है।
సో ఫ్రెండ్స్, ఇంక ఇక్కడైతే కంప్లీట్ అయిపోయింది.
अब इसके अंदर क्या रहता है बोले तो अब हर कस्टमर का बजट उतना नहीं रहता है।
తర్వాత ఇంకా బెంగళూరు దగ్గర అయితే మళ్ళీ బ్లాగ్ కంటిన్యూ చేస్తాం.
अब किसी को
ఇంక ఇవైతే శారీ మీద అయితే మ్యాచింగ్ అయితే అని ఇవైతే తీసుకుంటున్నా నేను. చాలా బాగున్నాయి. ఈచ్ వన్ అయితే ఎంత 100 మనకు. దీంట్లో ఎన్ని ఉన్నాయి డజన్? 4 డజన్లు అయితే ఉన్నాయి. 100 రూపీస్కి 4 డజన్లు అంటే మనకు ఒక్కొక్క చేతికి 2 డజన్స్ వస్తాయి. చాలా బాగున్నాయి. నేనైతే ఈ రెండు తీసుకుంటున్నాను. కనిపిస్తుందా? బాగుందా నాకు బండిలు పట్టుకో. నేనైతే పిల్లలు వేసుకునేది అయితే నేను వేసుకొని చూస్తున్నా. ఎలా ఉందో కామెంట్ సెక్షన్ అయితే కామెంట్ చేయండి. మా జానే చూడండి, మా అత్త వేసుకుంటుందని నన్ను అయితే ఎలా చూస్తుందో. బాగున్నాయి పిల్లల ఐటమ్స్ అయితే చాలా బాగున్నాయి ఇక్కడ. ఏ బన్నీ ఫ్రెండ్స్, ఇంకొకటి మా చార్మినార్ షాపింగ్ వీడియో అయిపోయింది.
अच्छा चलिए.
మా పిల్లల బర్త్డే షాపింగ్ వీడియో.
చాలా రీజనబుల్ రేట్లతో మంచిగా ఉన్నాయి. ఓకే ఫ్రెండ్స్, మరి బాయ్. ఇంకా చూడండి, మా చార్మినార్ వీడియో అయితే అయిపోయింది. ఇంటికి వచ్చినాక చూస్తున్నా నేను. మనకు ఆడపిల్లలు అయితే ఎన్ని ఉంటాయి చూడండి, మగ పిల్లలకైతే ఏముండయి. నాకు ఇద్దరు బాబులే కదా, ఇవన్నీ ఏముండే. మా వాళ్ళు చూడు ఎంత షాపింగ్ చేసిరు, అన్ని ఒకదానికి మించి ఒకదానికి ఉన్నాయి డ్రెస్లకు అయితే చూడండి.
దగ్గర పెట్టు కెమెరా.
ఒకటి గోల్డెన్, ఇంకా అన్ని డ్రెస్ల మీరు చూడండి. మేమైతే 4 రకాలు అయితే కొన్నాం పిల్లలకు చైన్లు. చాలా అంటే చాలా బాగున్నాయి, అన్ని మంచిగా తక్కువ రేట్లో ఉన్నాయి. ఇవి ఒక్కటి ఎంత పడ్డది? ఇది ఇది
250. ఇదే 250.
ఇవి రెండు మాత్రం 250 పడ్డాయి. ఎందుకంటే ఇవి మంచిగా డైమండ్ లాగా ఇప్పుడు అయితే ఇక్కడ లైటింగ్ తక్కువ ఉంది కాబట్టి ఉంది, కానీ నైట్ ఫంక్షన్లోకి అయితే చాలా బాగుంటాయి. ఇంకా ఇవైతే 100 రూపీస్. మనకు కొంచెం క్వాలిటీని బట్టి బాగున్నాయి ఎంత అయినా కానీ షాప్లో కన్నా చార్మినార్లో అయితే చాలా రేట్ తక్కువనే. ఇదిగోండి, ఇంకా బ్యాంగిల్స్ వచ్చేసి అయితే ఇవి ఒక్కొక్కటి 4 డజన్స్ ఉన్నాయి, 100 రూపీసే. బాగున్నాయి ఇవి కూడా నైట్ ఫంక్షన్లకు చాలా బాగుంటాయి.